బీజేపీ ప్రభుత్వం కార్మికుల మీద దాడిని ప్రకటించింది. పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాన్ని రద్దు చేసి 4 లేబర్ కోడ్లని పార్లమెంట్లో ఆమోదింపజేసుకొని వాటి అమలు కోసం పూనుకుంటుంది. ఈ తరుణంలో పోరాడి సాధించినటువంటి కార్మిక చట్టాల రద్దు చేయొద్దని, పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడేటువంటి 4 లేబర్ కోడ్లని రద్దు చేయాలనేటువంటి డిమాండ్ మీద దేశవ్యాప్తంగా సంఘటిత, అసంఘటిత, స్కీమ్ వర్కర్లు, అన్ని కార్మిక సంఘాలు, బిఎంఎస్ మినహా మిగిలినటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా మే 20వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపునిచ్చాయి. ఈ సమ్మెలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణిలో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్, కాంట్రాక్టు ఉద్యోగులతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టర్గా ఉన్నటువంటి సంస్థల్లో ఈ సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్ర కార్మిక సంఘాల్లో సిఐటియు, ఏఐటిసి ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తున్నాయి. సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఆ ఏఐటిసి చొరవ తీసుకొని సమ్మెకు ఈరోజు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కార్మిక చట్టాలే కాదు, ఒకవైపున రైతాంగం ఈరోజు ఉద్యమిస్తుంది. రైతుల యొక్క సంబంధించినటువంటి కనీస మద్దతు ధర చట్టం చేయాలని, కేరళ తరహానే రుణ విమోచన చట్టాన్ని తీసుకురావాలని, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి వ్యవసాయ కూలీలకి మన కనీస వేతనాల్ని 600 రూపాయలు ఇస్తూ ఉపాధి హామీ పథకాన్ని 100 రోజుల పథకాన్ని 200 రోజులకి పెంచాలని, దీన్ని విస్తరింపజేయాలని, మున్సిపల్ పట్టణాలకు కూడా దాన్ని విస్తరింపజేయాలని చెప్పి డిమాండ్ ఉంది. స్కీమ్ వర్కర్లని వారి కార్మికులకు గుర్తించి కనీస వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ ఇవ్వాలనేటువంటి డిమాండ్ మీద ఈ సమ్మెలోకి వెళ్తా ఉన్నాం. ప్రభుత్వ రంగ సంస్థలు ముఖ్యంగా ఈరోజు నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరు మీద ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మేస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తుల్ని అమ్మేస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలోకి విదేశీ పెట్టుబడుల్ని తీసుకొస్తున్నారు. ఇన్సూరెన్స్ లాంటి ఫైనాన్స్ సెక్టార్లోకి 100%కి 100% ఈరోజు విదేశీ పెట్టుబడులు వచ్చాయి. భారతదేశంలో ఉన్నటువంటి సంపదను, భారతదేశంలో ఉన్నటువంటి వనరులని ఈరోజు పెట్టుబడిదారులకి ఈరోజు కట్టబెడుతున్నారు. ఈ బీజేపీ అనుసరించే విధానం వల్ల దేశానికి పెనుముప్పు వచ్చింది. దేశాన్ని తాకట్టు పెట్టేటువంటి స్థితికి వచ్చింది. ఈ దేశాన్ని రక్షించడం కోసం, భారత ప్రజానికాన్ని కాపాడడం కోసం ఒక బాధ్యత కలిగినటువంటి కార్మిక సంఘాలుగా ఈ సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మే 1వ తారీఖున మేడే జరుగుతుంది. మేడే ప్రపంచవ్యాప్తంగా పోరాడి 8 గంటల పని దినాన్ని సాధించుకున్నటువంటి రోజు. ఈరోజు 8 గంటల పని విధానం మార్చాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. తీసుకొచ్చినటువంటి చట్టాల్లో పని గంటల్ని 12 గంటలకే మారుస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా కార్మిక సంఘాలు రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రక్రియని కఠినతరం చేశారు. కార్మిక సంఘాల యొక్క మనుగడ లేకుండా చట్టాల మార్పు తీసుకొచ్చినారు. ఈరోజు బీజేపీ అనుసరించినటువంటి కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ జరిగే సమ్మెకి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, లౌకిక శక్తులందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.